సమీపంలో ఉన్న మోహన్ బాబు యూనివర్సిటీ ప్రాంగణంలో బయట విజువల్స్ తీసుకుంటున్న మీడియా పర్సన్స్ మీద వారి యొక్క బౌన్సర్స్ దాడి చేయడాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది యూనివర్సిటీ అని అంటే ఒక ఆలోచనలకి అనేక భావాలకి కేంద్రంగా ఉండాలి ఈ మోహన్ బాబు డీమ్డ్ యూనివర్సిటీ పేరు పెట్టుకొని అదొక గృహలాగా ఎవరికి ప్రవేశం లేని ఒక దుర్భేద్యమైన సంస్థలాగా దాన్ని అభివృద్ధి చేస్తున్నాము ఇది ప్రజాస్వామ్యానికి ఏమాత్రం సరిపోని పరిస్థితి మీడియా పర్సన్స్ తన భావాలని వాళ్ళు వ్యక్తీకరించడం అనేది వాళ్ళ బాధ్యత వాళ్ళ హక్కు దాన్ని మీరు ప్రశ్నించడము వాళ్ళని అక్రమంగా నిర్బంధించడము వాళ్ళని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నం చేయడము వాళ్ళ కెమెరాలు వాళ్ళు తీసిన ఫోటోలన్నిటిని కూడా ధ్వంసం చేయడము వాళ్ళని తీవ్రంగా గాయపరచడము వాళ్ళని తరలించడానికి కూడా బయట ప్రాంతాలకు ప్రయత్నం చేయడం అనేది ఈరోజు వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదులో చంద్రగిరి పోలీసులకి తెలియవచ్చింది దీన్ని యావత్ సమాజం ప్రజాస్వామిక వాళ్ళు కూడా ఖండించాలని చెప్పి సిపిఎం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను ప్రభుత్వం కూడా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా వెంటనే స్పందించి దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను ఎందుకంటే ఈరోజు అక్కడ విద్యా విద్యార్థి సంఘాలకి ప్రవేశం లేదు అక్కడ ఏ ఒక్క పేరెంట్కి ప్రవేశం లేదు అక్కడ ఎవరు ప్రశ్నించడానికి లేదు బలవంతంగా ఫీజు వసూలు చేస్తున్నారు దీన్ని అడగడానికి లేదు ఇదేమో ఒక దుర్మార్గమైన పరిస్థితి అనేది ఉంది వాళ్ళు కుటుంబంలో ఆస్తుత కావాలంటే వాళ్ళకు సంబంధించిన వ్యక్తిగత దాని మీద మనం ఎవరు మాట్లాడడం ఒక మీడియా పర్సన్స్ కూడా లెక్క చేయని వీళ్ళు మిగతా ఎవరికి వాల్యూ ఇస్తారని చెప్పేసి ఇది మనం ఆలోచించాలా ఎస్పీ గారు ఒక సీఈ గారు వెంటనే స్పందించి ఎవరి మీద అయితే కేసులు పెట్టారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలా ఆ కేసులు కూడా ఈరోజు సరైన పదంతో వాళ్ళు ఏ నేరం చేశారు ఆ నేరానికి తగినట్టుగా సెక్షన్స్ కూడా నమోదు చేయాల్సిన అవసరం ఉంది మొత్తం ఈరోజు ఆ యూనివర్సిటీ అసలు ఈ డ్యూమ్డ్ యూనివర్సిటీ యొక్క రికగ్నేషన్ ఇద్దామా లేదనేది కూడా యూజీసీ కూడా పరిశీలన చేయాలని చెప్పేసి సీపీఎం నేను విజ్ఞప్తి చేస్తున్నాను దీనికి వ్యతిరేకంగా అందరూ కూడా కలుపుకొని రాబోయే కాలంలో నిరసన కార్యక్రమాలను కూడా మేము పిలిపివడం జరుగుతుంది ఈ లోపల ఖచ్చితంగా ఈ యొక్క అధికార యంత్రాను స్పందించి దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను సిపిఎం తరఫున విజ్ఞప్తి చేస్తాను